పుతిన్ గారు రికార్డు మార్జిన్లో గెలిచారండి. అంటే ఆల్మోస్ట్ ఎయిటీ సెవెన్ పర్సెంట్ అంటే రష్యా ప్రజలు పుతిన్ అధ్యక్షుడుగా, అంటే పుతిన్ నాయకుడుగా ఎన్నిక అవ్వడాన్ని వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు అనేది అర్థమైంది. సో ఇప్పుడు ప్రస్తుతం ఉండే పరిస్థితుల్లో ఈ ఆరేళ్ల పాటు పుతిన్ రష్యా అధ్యక్షుడుగా కొనసాగితే మీకు ఈయన జోసెఫ్ స్టాలిన్ యొక్క రికార్డును బద్దలు కొడతాడు. అంటే గత రెండు వందల ఏళ్లలో the longest serving leader in Russian history. So ఇది పుతిన్ యొక్క రికార్డ్. సో ప్రపంచ స్థాయిలో మీకు రష్యా యొక్క మిత్రదేశాలు మీరు ఒక ఈరాన్ అనొచ్చు, వెనిజులా అనొచ్చు, అలాగే నార్త్ కొరియా, చైనా, చైనా యొక్క జీ జిన్పింగ్. సో ఈయన కూడా కంగ్రాచులేషన్స్ మిస్టర్ పుతిన్ అని చెప్పి వరస పెట్టి వీళ్ళు మెసేజ్లు పంపించారు. సో ఇదంతా బాగానే ఉంది. కానీ చూడండి, మోదీ గారు చేసిన ఒక ట్విట్. సో ఈ ట్విట్ ఇవాళ ఎలాంటి ప్రకంపనలను రేకిస్తుంది అంటే మీకు లిటరల్గా అంటే మీరు ఒక ఈరాన్ అనండి, వెనిజులా, నార్త్ కొరియా, చైనా, ఇవి ఏవి కూడా డెమోక్రటిక్ కంట్రీస్ కావు. So world's largest democracy Bharat. So ఈ దేశం యొక్క ప్రధానమంత్రి మోదీ గారు కంగ్రాచులేషన్స్ మిస్టర్ పుతిన్, సో మీరు అధ్యక్షుడిగా ఎన్నిక అవ్వడము మాకు చాలా ఆనందంగా ఉంది. సో మీకు మాకు ఉండే friendship time tested, special and privileged strategic partnership. Strategic అన్నప్పుడు ఇమీడియట్గా డిఫెన్స్కు సంబంధించిన ఒక వ్యవహారం. సో ఇలాగ మోదీ గారు ఒక ట్వీట్ చేయడముతో ఒక్కసారిగా మీకు western media, main stream media ఉంటుంది చూసారా, ఒక బీబీసీ అనండి, సిఎన్ఎన్ అనండి, అలాగే డిడబ్ల్యూ అని చెప్పి ఒక పత్రిక, వీళ్ళైతే ఇంకా విరుచుకుపడ్డమే. అంటే రష్యా ఆయిల్స్ కోసము మోదీ గారు ఇలాంటి మెసేజ్లు పెడుతున్నారు, ఇదేమైనా న్యాయంగా ఉందా? ఇప్పుడు అమెరికా ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది, పుతిన్ గెలవడము not free not fair, అంటే ఇల్లీగల్గా గెలిచాడు, ఎందుకు అపోజిషనే లేదు. అంటే అపోజిషన్ వాళ్ళు ప్రాణాలతో ఉంటే చాలురా బాబు, పుతిన్ని వ్యతిరేకించిన వాళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మరణించడాన్ని మనం చూస్తున్నాం. మరి ఇదంతా తప్పు కదా అంటే పుతిన్ వరకు రష్యా ఫస్ట్. రష్యాను ఎవరు ఎదిరించినా, రష్యా ప్రభుత్వాన్ని ఎవరు ఎదిరించినా వాళ్ళు ఉండకూడదని ఈయన కంకణం కట్టుకుని ఉన్నాడు. ఎందుకంటే యావత్ ప్రపంచము, వెస్టర్న్ ప్రపంచము రష్యాకు వ్యతిరేకంగా పనిచేస్తుంది కాబట్టి ఇక్కడ నో మెర్సీ. ఇది పుతిన్ యొక్క ఆలోచన. కానీ ఇవాళ మోదీ గారు చేసిన ఈ మెసేజ్ మీకు ముఖ్యంగా న్యూజిలాండ్ వైపు నుంచి వరస పెట్టి ట్విట్లు, చీప్ ఆయిల్స్ కోసము చీప్ టాక్టిక్స్ వీళ్ళు ప్లే చేస్తున్నారు, మేము నోట్ చేసుకుంటున్నాము, దీన్ని మేము మర్చిపోము, ఇలాగ వెస్టర్న్ కంట్రీస్. సో ఇవాళ ప్రపంచానికి ఏమిటండి సమస్య అంటే చూడండి, పుతిన్ గారు ఆరేళ్ల పాటు అధ్యక్షుడిగా ఉంటాడు రష్యాకు. Okay fine. ఇప్పుడు నెక్స్ట్ టర్మ్ ఈ మోదీ గారు కూడా వచ్చేసాడు. ఆల్రెడీ చైనాలో జీ జిన్పింగ్ ఉన్నాడు. దీన్ని వీళ్ళు ఏమంటున్నారు? పుతిన్స్ బ్రోమెనిక్స్ అని అంటున్నారు. అంటే రొమాన్స్ బ్రోమెనిక్స్, బ్రదర్హుడ్. సో ఈరోజు ఏమవుతుంది, ఈయన ఆరేళ్ల పాటు రష్యాను పాలిస్తాడు కదా. మరి ఇప్పుడు పుతిన్ ప్రయత్నాలు మొదలుపెట్టి భారత్ చైనాలను కలిపేశాడు అనుకోండి, అప్పుడు వెస్ట్ యొక్క డౌన్ఫాల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అమెరికా డాలర్ డామినేషన్ అనేది మీకు పూర్తిగా నశించిపోతుంది. బ్రిక్స్ అనబడే మీకు ఈ గ్రూప్ ఒక రియాలిటీగా మారిపోతుంది. పుతిన్ వంద శాతం ఈ ప్రయత్నాలు మొదలు పెడతాడు అని చెప్పి న్యూజిలాండ్కి సంబంధించిన media, western media. So western media ఎలా మాట్లాడుతుంది అంటే, ఇది ఎంత ఒక అన్యాయం, మోదీ గారు డైరెక్ట్గా పుతిన్కి మేము సపోర్ట్గా ఉన్నాము, టైం టెస్టెడ్ ఫ్రెండ్షిప్ అని చెప్పి చెప్తున్నాడు. అంటే ప్రపంచమంతా కూడా రష్యాను వెలివేస్తే, వాళ్ళ మీద శాంక్షన్స్ విధిస్తే, మీకు భారత ప్రధాని ఇలాంటి ఒక ట్వీట్ చేయడం ఏంటి, ఇలాంటి ఒక మెసేజ్ను ప్రపంచానికి పంపించడం ఏంటి? కాబట్టి చైనా మీద శాంక్షన్స్ విధిద్దాము, అలాగే భారత్ మీద కూడా శాంక్షన్స్ విధిస్తే అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అంటే ఏమీ చెయ్యరండి, వీళ్ళు ముగ్గురు కలిసిపోతారు, ప్రపంచము కుప్పకూలిపోతుంది. అంటే అమెరికా వాడి యొక్క జీడిపి అనేది కొలాప్స్ అయిపోతుంది, వాడి డాలర్ అనేది గ్లోబల్ కరెన్సీగా నిలబడదు. మీకు ఒక ప్యారలల్ వరల్డ్ అనేది అక్కడ సిద్ధముగా ఉంటుంది. భారత్, రష్యా, చైనా మిత్రదేశాలు, వీళ్ళు ఒకవైపు నిలబడ్డారనుకోండి, పాపులేషన్ చూడండి, జీడిపి చూడండి, ఎకానమీ చూడండి, ఈ వెస్టర్న్ కంట్రీస్ అందరూ అడుక్కు తినే ఒక పరిస్థితి ఏర్పడిపోతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్ ఇవాళ అవసరమా? మరి ప్రజలు ఇదే కోరుకుంటున్నారు కదా. ఇవాళ యాజ్ it is మీరు గమనించారనుకోండి, సెవెంటీ వన్ పర్సెంట్ భారతీయులు మాకు రష్యా ఎనర్జీ చాలా ఇంపార్టెంట్, రష్యా నుంచి వచ్చే క్రూడ్ ఆయిల్ మేము చాలా చాలా ముఖ్యమైన ఒక వ్యవహారంగా చూస్తున్నాం. We will continue to buy oils from Russia. ఇది భారతీయుల మూడు. ఎందుకు? మా దేశానికి వాళ్ళు మంచి చేస్తున్నారు. వాళ్ళ మీరు అమెరికాను గమనించారనుకోండి, యుక్రెయిన్కి సపోర్ట్గా నేను ఉన్నాను, మీరందరూ నా ప్రాక్సీస్. ఎవరు? యూరోప్ యూనియన్లో ఉండే దేశాలు, ఒక జర్మనీ అనండి, ఫ్రాన్స్ అనండి, పోలాండ్ అనండి, బాల్టిక్ దేశాలు, వీళ్ళందరూ నా ప్రాక్సీస్, నేను అపాయింట్ చేసిన జూనియర్స్. నా తరఫు నుంచి మీరు రష్యా మీద యుద్ధము చెయ్యండి, నేను మీ బాస్ అని చెప్పి అమెరికా వాడు మాట్లాడతాడు. ఓకే బాస్, నువ్వు చెప్పినట్టే మేము నడుచుకున్నాను. వీళ్ళందరూ కూడా వెళ్ళి సర్వము పోగొట్టుకున్నారు. ఇదే స్ట్రాటజీయే రేపు చైనాకు తైవాన్ మధ్య యుద్ధము వచ్చిందనుకోండి, నా ప్రాక్సీ అక్కడ ఇండియా ఉంది కదా, నేను ఆజ్ఞాపిస్తున్నాను ఇండియా వెళ్ళు చైనా మీద యుద్ధము చెయ్యి అని వాడు అంటే ఇమీడియట్గా మనం ఎస్ బాస్ అని చెప్పి వెళతామని వాడికి వాడు.
వాడికి వాడే ఊహించుకుంటున్నాడు. అడిగారు అనుకోండి, నేను నీకు ఆయుధాలు ఇస్తాను, ఎఫ్ థర్టీ ఫైవ్ లాంటి యుద్ధ విమానాలు ఇస్తాను, మిలిటరీ కాంప్లెక్స్ కట్టిస్తాను. ఏమండి, ఇండియా అంటే వాడికి ఏమైనా ఆషామాషిగా ఉందా? ఇంత పెద్ద దేశము, ఇంత పాపులేషన్, భారత్లో ఉండే రిజర్వ్ ఆర్మీ పర్సనల్ని చూసారంటే ప్రపంచంలో ఎక్కడా ఉండదు, చైనాలో కూడా ఉండదు. ఇవాళ మీరు ఆర్మీస్ని అన్నారనుకోండి, China number one position, Bharat second position అంటారు. కానీ మీరు రిజర్వ్ మిలిటరీ పర్సనల్ని చూసారనుకోండి, భారత్ యొక్క మీకు ఆర్మీయే పెద్దదండి. ఇదంతా అమెరికా వాడికి అంటే వాడు ఏంటి Anglo Saxon, I'm superior, మీరందరూ నాకు ఇన్ఫీరియర్ అన్నట్టుగా వాడికి వాడు భావించి ప్రతి ఒక్క దేశం మీద పెత్తనం చెలాయించాలని వాడికి వాడు భ్రమపడతాడు. ఆ రోజులు ఎప్పుడో పోయాయి. అదే మీరు రష్యాను చూసారనుకోండి, పుతిన్ని చూసారనుకోండి, భారత్ని చూసి మనం నేర్చుకోవాలి, ఈ మేక్ ఇన్ ఇండియా చాలా చాలా బాగుంది, మనము ఎందుకు రష్యా కార్లనే కొనకూడదు, ఎందుకు యూరోపియన్ కార్లను ఎంకరేజ్ చేస్తున్నాము. పుతిన్ గారు రష్యా ప్రజలకు చెప్తున్నాడు, మోదీ ఎలాగైతే భారతీయులకు చెప్తున్నాడో అలాగే పుతిన్ రష్యా వాళ్ళకి చెప్తున్నాడు. అంటే మనకు ఎంత రెస్పెక్ట్ ఉంది అంటే మన యొక్క ప్రోగ్రెస్ను, డెవలప్మెంట్ను రష్యా వాళ్ళు గుర్తించారు. సో ఏ రోజు కూడా వాళ్ళు మాట తప్పరు. కమిట్మెంట్ అంటే కమిట్మెంటే. భారత్ అన్నప్పుడు టాప్ ప్రయారిటీ అండి. ఏ దేశాన్ని కూడా మేము ఎదిరించగలము ఇండియాకు సపోర్ట్గా అని చెప్పి ఓపెన్గా మాట్లాడే ఒక దేశము రష్యా. సో అలాంటి రష్యాతో మనకు ఫ్రెండ్షిప్ మంచిదా, లేదా నేనే ఈ ప్రపంచం యొక్క బాస్, మీరందరూ నా జూనియర్స్, నా బానిసలు, నేను చెప్పినట్టే మీరు నడుచుకోవాలి అని చెప్పి ఇలాగా ప్రపంచాన్నే నేను డామినేట్ చేస్తున్నానన్న అమెరికా గొప్పదా అంటే వంద శాతం మనం రష్యాతోనే ఉన్నాం. అందుకే మనం ఏమంటున్నాము, స్పెషల్ ప్రివిలేజ్డ్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్. ఇది ఒక చాలా చాలా ప్రత్యేకమైన ఒక స్నేహము కాబట్టి రష్యా స్నేహాన్ని మేము విడిచిపెట్టము అని. కానీ ఇవాళ పుతిన్ గెలవడం ఏంటి, ఎయిటీ సెవెన్ పర్సెంట్తో గెలవడంతో రష్యా ప్రజలు ఆయనతోనే ఉన్నారు. ఇవాళ ఈయన భారత్ చైనాలను కలిపేస్తే ఈ ముగ్గురు కూడా మీకు డెడ్లీ కాంబినేషన్. సో ప్రపంచంలో ఏ ఒక శక్తి కూడా వీళ్ళని కదపలేరు అని చెప్పి ఇవాళ వెస్టర్న్ మీడియా, వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎన్నో కథనాలు, ప్రముఖ పత్రికల్లో అంతా కూడా ఇలాంటి రిపోర్ట్సే వస్తున్నాయి. మరి మీరు చెప్పగలరా, పుతిన్ చైనా భారత్ను ఇలా కలపగలడా? వీళ్ళు ముగ్గురు కలిసిపోతే బ్రిక్స్ ఒక రియాలిటీగా మారుతుందా? ఆలోచించి కామెంట్స్లో మీ అభిప్రాయాలు రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.